Hello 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 testing hello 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 testing hello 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 hello.
చోటు ఉన్న కాడ ఫ్రీగా ఉంది.
వరుసగా నిల్చోండి, టోకెన్స్ రాసుకొని ఒక్కొక్కరు ఇచ్చేసుకుందాం. సురేఖక్క టీం, శ్రీపీఠం గురువు గారు లలితా శివకుమార్ స్వామి సారథ్యంలో ఉమెన్స్ డే సెలబ్రేషన్ నిర్వహించబడుతుంది. మహిళలందరూ లోపలికి ఎంటర్ అవుతున్నారు. ఒక్కొక్కరు మీ నేము, టోకెను ఇక్కడే ఇస్తారు, ఇక్కడనే కలెక్ట్ చేసుకొని లోపలికి వెళ్ళాలి. ఓకేనా? అందరు వరుసగా నిల్చోండి.
ముందుకు రమ్మంటావా?
చిన్నగా తీస్తాను. ఒకసారి లోపల పెడతా. సురేఖ నువ్వు
తీయమంటావా?
నల్లది
ఓహో, పట్టుకో.
అటు పోయి
సెల్ఫీ తీసేసుకున్నా.
ఫోటో కూడా తీయక్క, మళ్ళీ ఫోటో తీయడం. వెడల్పుగా వెనక్కి రావద్దు, పాపను వెనక్కి పంపించండి, మీరు ముందుకు రండి.
ఫోటో
ఫోటో కూడా
ఫోటో తీసే నువ్వు రా స్వర్ణ.
ఇప్పుడు వీడియో ఆపద్దా?